హాయ్ అండి, హలో నమస్తే. ఈరోజు మనం chicken curry ఎలా చేయాలో తెలుసుకుందాం. నేను చెప్పినట్టు ఇలా ఒక్కసారి chicken gravy curry చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా కడగండి వాటర్లో 3 to 4 times. తర్వాత చికెన్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక నిమ్మబద్ద తీసుకుని నిమ్మరసం పిండి చికెన్లో మొత్తం కలిసేలా కలిపి మళ్ళీ 3 to 4 times water పోసి శుభ్రంగా కడగండి. తర్వాత వాటర్ వంపేసి పక్కన పెట్టండి. ఇలా నిమ్మరసం పసుపు వేయటం వల్ల చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ కర్రీకి మసాలా ప్రిపేర్ చేద్దాం. మీరు చికెన్కి తగ్గట్టుగా మసాలా తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి తీసుకున్నాను. దానికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 8 లవంగాలు, దాల్చిన చెక్క కొంచెం, ఎండు కొబ్బరి కొద్దిగా, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం జీడిపప్పు, 3 యాలకులు, కొంచెం అల్లం, 2 వెల్లుల్లిపాయలు తీసుకోండి. అల్లం వెల్లుల్లిపాయలు తప్ప ఇవన్నీ గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఇవన్నీ వేసి సిమ్లో పెట్టి అన్నీ దోరగా వేయించాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి మాడిపోకుండా. తరువాత వీటిని చల్లారనివ్వండి. ఇలా చల్లారాక మిక్సీ జార్ తీసుకుని అందులో చల్లారిన మిశ్రమం అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా నలిగాక అందులో ఒక 2 ఉల్లిపాయలను, 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని ఇవి కూడా నలిగిన మసాలా మిశ్రమంలో వేసి అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో చికెన్కి సరిపడా ఆయిల్ వేయండి. వేరుశనగ నూనె ఉంటే వేసుకోండి. వేరుశనగ నూనె వల్ల chicken curry టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ ఆయిల్ కొంచెం వేగాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి ముక్కలు ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసి ఆయిల్లో బాగా వేగనివ్వండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, కరివేపాకు, కొంచెం సాల్టు వేసి గరిటతో బాగా కలుపుతూ వేగనివ్వండి. లేదంటే మసాలా మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ అనేది కొంచెం త్వరగా మగ్గుతుంది. ఇలా మొత్తం వేగాక ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు శుభ్రంగా కడిగిన చికెన్ని వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈలోపు మనం వేరొక గ్యాస్ ఆన్ చేసి దాని మీద గిన్నె పెట్టి 2 గ్లాసులు వాటర్ పోసి వాటర్ని బాయిల్ చేయండి. తర్వాత వేగుతున్న చికెన్లో మీ కారానికి తగ్గట్టు కారం వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ పైకి తేలాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్ వేగటానికి ఫస్ట్ కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్లో సాల్ట్ వేసాం కాబట్టి. ఇలా చికెన్ కొంచెం వేగాక బాయిల్ అయిన వాటర్ పోసి చికెన్ని ఉడకనివ్వండి. ఇలా బాయిల్ అయిన వాటర్ వేయటం వల్ల చికెన్ స్మూత్గా ఉడుకుతుంది.
ఇలా ఉడికిన చికెన్లో చివరిగా కొత్తిమీర వేసి ఇలా కొంచెం చికెన్ దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ చికెన్ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.